శ్రీ చైతన్య క్యాంపస్లో హెరాస్మెంట్ జరిగిందని చెప్పి ఒక సమాచారం అయితే తెలుస్తుంది. అసలు మేనేజ్మెంట్ తరపున అసలు ఇక్కడ ఏం జరిగింది, వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు?
అన్న ఇక్కడ మేనేజ్మెంట్ చూస్తే మేనేజ్మెంట్ పెద్ద దొంగలు అందరూ. మేనేజ్మెంట్ ఏం చేస్తుంది తెలుసా, ఇక్కడ అరేంజ్మెంట్ జరిగితే మేము ఆర్గనైజేషన్ అన్న వస్తే కింద దాదాపు నలుగురు నలభై మనిషిని రౌడీ రౌడీలని, వాళ్ళు జూనియర్ ఆర్టిస్టా రౌడీలా మనకు తెలియదు, వాళ్ళని పెట్టి మనం లోపల ఓనేకుని అడ్డుకుంటున్నారు.
ఏ ఎందుకంటారు అసలు అడ్డుకోవాల్సినంత అవసరం ఉంది, అంత దారుణంగా జరుగుతుందంటారు ఇక్కడ?
అన్న ఈడ ఫ్యాకల్టీస్ మీరు రెండు రోజుల కింద హరీష్ అనే ఫ్యాకల్టీ అమ్మాయిల పైన మిస్బిహేవ్ చేసిండు. అది మీ కేసు కూడా వేసినాం, ఆ పేరెంట్స్ కూడా కేసు వేస్తే దానిపైన త్రీ ఫిఫ్టీ వన్ కేసు అయింది, forty four forty five section పైన కేసు అయింది. అది మళ్ళీ అవుతుంది, మేనేజ్మెంట్ బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పి ఇంటెన్షన్తో వీళ్ళు నలభై మంది రౌడలను పెట్టి ఆపుతున్నారు. మేము పైకి వెళ్తున్నారు, ఆపుతున్నారు. విజువల్స్ అని మీ దగ్గర ఉన్నాయి, మీరు పెట్టండి, ఓకేనా. సో వాళ్ళు ఏం చేస్తారంటే శ్రీ చైతన్య క్యాంపస్లో జరగట్లేదని చెప్పి ఇలాంటి మంచి కాలేజీని చెప్పి డప్పుకొని చెప్తు డప్పుకోవటం చెప్తారు. కానీ ఇవి దొంగల కాలేజ్, దోపుడు కాలేజీలు. ఎందుకంటే మీరు చూసుకున్నట్టయితే గతంలో దాదాపు ఫుడ్ పాయిజన్ అయింది ఒకటి, తర్వాత ముగ్గురు పిల్లలు నిన్న శ్రీ చైతన్యలో చచ్చిపోయారు లాస్ట్ టూ మంత్స్ కిందనే, వన్ మంత్ ఈ ఈ మధ్య కాలంలోనే. దాని తర్వాత రెండు ఇష్యూలు రీసెంట్ టూ డేస్ బ్యాక్ పక్కన శంకరి భవన్లో అయింది, ఈరోజు ఈ క్యాంపస్ అది కూడా మదీనాగూడనే సేమ్, అదే ఏజిఎం అదే డీను, ప్రిన్సిపల్స్ వేరే అంతే. అమ్మాయిలు ప్రిన్సిపల్ చెప్తే ప్రిన్సిపల్ ఏం స్పందించింది తెలుసా, సార్ ఇట్లా వైస్ ప్రిన్సిపల్ వేస్తున్నా అంటే ఏం కాదమ్మా ఇట్లాంటి అవుతుంటని చెప్పినంట. దాని తర్వాత వైస్ ప్రిన్సిపల్ సెవెన్ దాకా ఉంటారు పిల్లలకి, morning seven to evening seven, government timings కూడా ఫాలో అవ్వట్లేరు ఇక్కడ. సెవెన్ దాకా ఉంటే వాళ్ళు వాష్రూమ్స్ కానీ మెట్ల పైన కిందకి వెళ్తే అతను క్లాస్లోకి వచ్చి అందరు కలిసి వీడియో తీస్తారంట. ఎందుకు వీడియో తీస్తాను క్వశ్చన్ చేస్తే ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తే ప్రిన్సిపల్ ఏమంటుంది తెలుసా, తీస్తే తీస్తే ఏమైందమ్మా మీ బట్టలు లేకుండా తీసిండా, బట్టలు ఉండే తీసిండు అని చెప్పి క్వశ్చన్ చెప్తుండు. పిల్లలకి అది ఆన్సర్ ఇస్తున్నాడు, ఆన్సర్ ఇస్తుండు ప్రిన్సిపల్ ఇస్తుండు.
ఎవరు ఎవరు ఆ సమాధానం?
ప్రిన్సిపల్
ప్రిన్సిపల్. ఇప్పుడు మరి ఇక్కడ జరిగిన హెరాస్మెంట్ ఘటనకి నిందితుడు ఎవరు మెయిన్గా?
మెయిన్గా చెప్పాలంటే శివ అనే పర్సన్ ప్రిన్సిపల్ హ్యాండ్ ఖచ్చితంగా ఉంది, అతను మనకు సపోర్ట్ చేస్తుండు, మద్దతిస్తుండు. దాదాపు వన్ మంత్ కిందనే కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు యాక్షన్ తీసుకోలేదా? తీసుకోలేదు. సెవెన్ డేస్ కింద కూడా కంప్లైంట్ ఇచ్చారు, అప్పుడు యాక్షన్ తీసుకోలేదు. త్రీ డేస్ కింద కంప్లైంట్ ఇచ్చారు, అప్పుడు యాక్షన్ తీసుకోలేదు. నిన్న నిన్న స్టూడెంట్ ఆర్గనైజేషన్ చెప్తారని తెలిసినప్పుడు స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఎప్పుడు వచ్చి మేము అందరం బెదిరిస్తాం ఇట్లా మేము వచ్చి రచ్చేస్తాం తెలిసినప్పుడు ఆ పిల్లలను తీసుకొచ్చి అమ్మ స్టూడెంట్ ఆర్గనైజేషన్లు వస్తే వాళ్ళకి సపోర్ట్ చేయకండి, అట్లా కాలేదని చెప్పండి అని చెప్పి ఎగనెస్ట్ కాండి అని చెప్పి పిల్లలకి చెప్పారు. ఆ పిల్లలు నాకు ప్రతి ఒక్కటి ప్రూఫ్స్ రికార్డింగ్స్ ఉన్నాయి.
వాళ్ళతో మాట్లాడారా పిల్లలతో, బాలికలతో?
పిల్లల ద్వారా మాట్లాడిన పిల్లలు ఫస్ట్ మనకు కాల్ చేసి వాళ్ళ స్నాప్చాట్ చా లేకపోతే చాట్ చేసి శివకుమార్ చాట్ చేసిన ఆ విజువల్స్ కానీ దాని తర్వాత అతని ఫొటోస్ అన్నీ పంపించడం జరిగింది. అతను నిన్న వచ్చిండు మధ్యాహ్నం ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి అడిగిరు, సార్ ఇట్లా వచ్చింది కదా సార్ అని చెప్తే పిలిపించిన పిలిపించి కంప్లైంట్ ఇస్తే ఆ షో పర్సన్ని పంపించేసినాం. అతను లేడు లిఫ్ట్ అయిపోయి చెప్పారు. కానీ సాయంత్రం చూస్తే మళ్ళీ అతను పైన ఉన్నాడు.
ఓకే
పైన మళ్ళీ క్లాసులు చెప్తుండే పిల్లలకి మ్యాథ్స్ చెప్తుండే.
ఓకే. ఇప్పుడు ఈ సంఘటన మీద అసలు ఎటువంటి సారీ ఈ సంఘటన మీద మెయిన్గా మీరు డిమాండ్ చేసేది ఏంటి? అసలు ఇక్కడ ఏం జరిగింది, మెయిన్గా కీలకంగా దీనికి న్యాయం ఏ విధంగా జరగాలంటారు?
అన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న గవర్నమెంట్కి ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు, గవర్నమెంట్ చక్కలేదు, ఉన్న ఎడ్యుకేషన్ మినిస్టర్ చక్కలేడు, ఉన్న రేవంత్ రెడ్డియే ఆయన అన్నీ చూసుకుంటున్నాడు. ఆయన ఎన్నైనా చూసుకుంటాడు. ఎడ్యుకేషన్ మినిస్టర్ని పెట్టి అసలు ఏం జరుగుతుంది ఎడ్యుకేషన్ ఇష్యూలో? ఫుడ్ బాగుంటుంది, శ్రీ చైతన్య నారాయణ క్యాంపస్లో ఫుడ్ బాగుంటుంది, పిల్లలు చచ్చిపోతున్నారు. పిల్లలు చచ్చిపోతున్నా కూడా ఎందుకు స్పందించట్లేరు అంటే మీ పిల్లలు కాదా?
మిమ్మల్ని ఓట్లు వేయించి గెలిపించాం, మేమే కదా ఓట్లు వేసి గెలిపించింది మిమ్మల్ని. ఇలాంటి స్టూడెంట్స్ వాళ్ళ ఫాదర్ అందరూ ఓట్లేసి గెలిస్తేనే నువ్వు సీఎం అయింది. అలాంటి పిల్లలు చచ్చిపోతే నువ్వేం చేస్తున్నావు? ఏ ఏసీలో వండుకున్నావు? ఏడు నువ్వు? అతను ఏం పట్టించుకోకుండా వాళ్ళు ఇచ్చే లంచాలు, సీరియస్ చెప్తున్నా, లంచాలు తీసుకెళ్తారు. శ్రీ చైతన్య నారాయణ ప్రభుత్వాన్ని రెండు గుప్పెట్లు పట్టుకొని నడిపిస్తుంది, రెండు గుప్పెట్లు పట్టుకొని నడిపిస్తుంది. వాళ్ళకి I P question paper, EAMCET question paper, NEET question paper కూడా వాళ్ళకి లీక్ అవుతుంది. శ్రీ చైతన్య నారాయణ లీక్ అవుతుంది. ఇది టాప్ సీక్రెట్, వీళ్ళ చేతిలో కాదని చెప్పి ఏది కాదు. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్న ఆఫీసర్స్ కానీ ఎవరు ఉంటారు, ఇంటర్ బోర్డు కానీ డిఏ కానీ, వీళ్ళు కూడా ఎందుకు పని చేయట్లేరు, ఎందుకు ఇన్స్పెక్షన్ చేయట్లేరు? పిల్లలు చచ్చిపోయినప్పుడు రారు, ఫుడ్ ఇన్స్పెక్షన్ ఫుడ్ పాయిజన్ అప్పుడు రారు. ఇలాంటి అమ్మాయిలు అరేంజ్మెంట్ చేసినప్పుడు రావాలి లేదా? అమ్మాయిలు అరేంజ్మెంట్ చేసేటప్పుడు రారు. రాకుండా వాళ్ళు ఇచ్చే లంచాలు తీసుకొని అక్కడనే ఉంటాడు. అసలు మేనేజ్మెంట్ అని రావాలి. మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో పై అధికారులు రవికుమార్ అనే ఏజీఎం, ఆంజనేయులు, ఏ ఈ ఇక్కడున్న ఆంజనేయులు కాదు, స్కూల్ అన్నిటి దానికి ఆంజనేయులు ఒక పర్సన్ ఉంటాడు. ఆయనకి ఇదే సంవత్సరంలో దాదాపు వెయ్యి కోట్లు ఇచ్చారు స్కూల్ పెట్టమని చెప్పి, వెయ్యి కోట్ల బడ్జెట్ ఇచ్చారు. ఆ బడ్జెట్ తీసుకొని కొత్త స్కూల్ పెట్టి లక్నో, జైపూర్లో ఓపెన్ చేసి దాని ఫంక్షన్ చేసి గ్రాండ్ ఓపెన్ చేసారు. అతనే ఎడికిండు ఏజీఎం శివప్రసాద్ ఒక ఏజీఎం ఉంటాడు, ఆయన పెద్ద దొంగ, ఆయన రాడు. ఈ శ్రీ చైతన్య కాలేజ్ కూడా నడుస్తుంది అన్న. ఏం చేసినా వీళ్ళు అమ్మాయిలతో అరేంజ్మెంట్ చేస్తారు, ఫస్ట్ థింగ్ గుర్తుపెట్టుకోండి. సెకండ్ ఏం చేస్తారు, స్టూడెంట్ ఆర్గనైజేషన్లు వస్తే ఆ స్టూడెంట్ ఆర్గనైజేషన్తో ఏం చేస్తారంటే, మేడం ఎవరైతే మేడం డీన్ కానీ ప్రిన్సిపల్ అమ్మాయిలు ఉంటారు కదా మేడం, వాళ్ళ ముందు పెట్టించి మాట్లాడి వీళ్ళపైన స్టూడెంట్ ఆర్గనైజేషన్ కేసులు అని చెప్పి ఒక డ్రామా క్రియేట్ చేస్తారు. శ్రీ చైతన్య ఒక డ్రామా కాలేజ్, డమ్మీ కాలేజ్. మేము స్టూడెంట్ ఆర్గనైజేషన్ క్వశ్చన్ చేసినాం అనుకో, అమ్మాయిలను ముందు పెట్టించి మా చీర గుంజిండు, మాతో మిస్బిహేవ్ చెప్పి మా పైన రిటర్న్ కేసులు పెట్టాలని చూస్తారు. కానీ మీరు చూస్తున్నట్టయితే వాళ్ళే అమ్మాయిలతో అరేంజ్మెంట్ చేసి వాళ్ళు ఇరుక్కుంటున్నారు.
ఇప్పుడు చూసుకుంటే ఈ శ్రీ చైతన్య నారాయణ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వీటిలో వరుస ఘటనలు, ఆత్మహత్యలే కానీ, ఇలా హెరాస్మెంట్లే కానీ, ఇంకోటో ఇంకోటో గత నెల నెల పదిహేను రోజుల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. దాదాపు దాదాపు ఆరు ఏడు వరకు కూడా జరిగినాయి. అసలు ఎందుకు ఓన్లీ ఈ కార్పొరేట్ కళాశాల అయినా శ్రీ చైతన్య నారాయణలో జరుగుతున్నాయి, మిగతా వీటిలో ఎందుకు జరగట్లేదు అంటారు? కారణం ఏంటంటారు?
అన్న శ్రీ చైతన్య నారాయణ క్యాంపస్లో పిల్లలు ఎక్కువ ఉండిపోతున్నారు. వాళ్ళ దాదాపు ఇప్పుడు నేను వెళ్ళి అడిగినా అనుకో, ఇది ఒక పెద్ద సముద్రం, పెద్ద పెద్ద సముద్రం. ఈ సముద్రంలో చాలామంది ఉంటారు, అవుతుంటే కామన్ ఇవన్నీ. వాళ్ళు మేనేజ్మెంట్ రెస్పాన్సిబిలిటీ ఒకటే చెప్తారు. పైన పైన ఉన్న అధికారి ఎవడవుతున్నారు రవికుమార్ వాళ్ళు చెప్తారు, ఇది పెద్ద సముద్రం అమ్మ, ఇది ఏం చేస్తాం, ఇది అవుతూ ఉంటుంది, నడుస్తూనే ఉంటాయి, మేము చేసి మేము చేస్తున్నాం. పిల్ల వాళ్ళకి మెయిన్ థింగ్ ఏంటంటే శ్రీ చైతన్య నారాయణ క్యాంపస్లో పేరెంట్స్గా అందరూ ఒకటే నేను చెప్తున్నా, మీరు దీనిలో జాయిన్ కాకండి, వీళ్ళు పట్టించుకోరు, వీళ్ళ వల్ల కావట్లేదు, వీళ్ళకి రోజు రోజుకి బిల్డింగ్లు పెరిగిపోతున్నాయి, పిల్లలు పెరిగిపోతుంది, బిల్డింగ్లకు పర్మిషన్ ఉంటలేవు, లీగల్ నడిపిస్తారు, వాళ్ళకి హాల్ టికెట్లు కూడా వేరే క్యాంపస్ నుంచి వస్తున్నాయి, లీ కరెక్ట్ కాదు. వాళ్ళు మీరు అనుకుంటారు చదువు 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 కూడా చెప్పారు, వాళ్ళు టార్చర్ చేస్తారు. మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ సెవెన్ దాదాపు ట్వెల్వ్ అవర్స్ పెడతారు. ట్వెల్వ్ అవర్స్ పెట్టి పిల్లల్ని ఇబ్బంది చేస్తారు. ఇబ్బంది చేసి వాళ్ళకి ప్రెజర్ అయ్యి వాళ్ళకి మనీ బ్రెయిన్ కూడా అసలు సరిగ్గా పనిచేయదు. మేనేజ్మెంట్ ఏం చేస్తుంది, వాళ్ళు చదవలేక ఉన్న వాళ్ళని పిలిచి వాళ్ళని ప్రెజర్ చేసి ఇబ్బంది గురి చేసి పేరెంట్స్ కూడా ఫీజు కట్టు ఫీజు కట్టు ఒత్తిడి చేస్తారు. ఇలాంటి కాలేజీలో జాయిన్ కాకండి. ఈ దొంగల కాలేజ్, దోపుడు కాలేజు.
ఫైనల్గా మీ All India Student Federation of నుంచి మీరైతే వీళ్ళకి ఎటువంటి న్యాయం జరగాలి, ఇలాంటివి మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఎటువంటి నివారణ చర్యలు తీసుకోవాలి?
అన్న మేమైతే స్టూడెంట్స్ దగ్గర ప్రతి ఒక్క స్టూడెంట్ వెళ్ళి మేము క్లాసులో మాట్లాడతాం. క్లాసులో మాట్లాడి మీకు ఏ ఇష్యూ మా నెంబర్ కూడా ఇస్తాం. ఇచ్చి మీకు ఏ ఇష్యూ కావాలని చెప్తాం. వాళ్ళ ఇష్యూ ఉంటే ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం, వచ్చి మేము ఖచ్చితంగా నిలదీస్తాం. ఇలాంటి కాకుండా మేము మేము పైన ఉన్న అధికారులకి, ఇంటర్ బోర్డు వాళ్ళకి అందరికీ కంప్లైంట్ ఇస్తున్నాం, కానీ అది అవ్వట్లేదు. ఇలానే చూసి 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 కాకపోతే ప్రభుత్వం వల్ల కాకపోతే మేమే ఒక ప్లాన్ చేసి భారీ ఎత్తున ఇది ఏమైతే చూసి వాళ్ళు గట్టిగా గుణపాఠం చేస్తాం.
రైట్.